అందరికి ఒక ప్రశ్న, నేను మాట్లాడే ముందు ఒక ప్రశ్న అడుగుతా. మీరు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి సమాధానాన్ని బట్టి నాకు మాటలు వస్తాయి. మిమ్మల్ని కలిసి నేను రెండున్నర సంవత్సరాలు అయింది. అందరికి తెలుగు వస్తుంది కదా, కొంతమంది మరాఠీలు కూడా ఉన్నారు. అయితే రెండున్నర సంవత్సరాల తర్వాత మీ అందరినీ కలుస్తున్నా. మరి నన్ను గుర్తుపెట్టుకురా, మర్చిపోయినరా? గుర్తుపెట్టుకురా? గుర్తుపెట్టుకున్న వాళ్ళందరు చేతులు లేపుర్రి. అరే వా, వెరీ గుడ్. గుర్తుపెట్టుకున్న వాళ్ళందరూ చేతులు లేపుర్రి ఒకసారి, మళ్ళీ ఒకసారి. జై తెలంగాణ. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు వివిధ డివిజన్లలో ప్రచారం చేస్తూ మీ ప్రాంతానికి వచ్చినాం. తొమ్మిదవ డివిజన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సోని, మా తమ్ముడు ఆకాష్ వల్ల చెల్లెలు. అయితే పదో పదవ డివిజన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తమ్ముడు గోపాల్, వీళ్ళిద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. మీ అందరినీ కోరేది ఒకటే, నేను నాలుగు ముచ్చట్లు చెప్తా, నేనొచ్చి కారు గుర్తుకే ఓటేయండి, బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి బీఆర్ఎస్ పార్టీనే గెలిపించాలని చెప్తా. మీరు నన్ను ప్రశ్న అడగచ్చు, అయ్యా మరి మీకే ఎందుకు వేయాలి, మీరు పోయిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు పోయినాక బీజేపీ వాళ్ళు వస్తారు, మరి వాళ్ళు కూడా చెప్తారు కదా అని అంటారు. మీరు నా మాట వినండి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాట వినండి, బీజేపీ వాళ్ళు చెప్పిన మాట వినండి. కానీ ఎవరు చెప్పిన మాటలు నిజమో, ఎవరు చెప్పినటువంటి మాటలు వాస్తవమో అని చెప్పేసి కనుక్కొని మాత్రమే మీరు ఓటేయండి.
కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వాస్తవం కదా? ఈడ పెన్షన్ ఎంతమందికి వస్తుందమ్మా? రెండు వేల రూపాయలు పింఛన్ వచ్చిన వాళ్ళు. ఓకే. మళ్ళా నాలుగు వేలు పింఛన్ వచ్చిన వాళ్ళు, రేవంత్ రెడ్డి నాలుగు వేలు ఇస్తానన్నాడు కదా, నాలుగు వేలు వచ్చిన వాళ్ళు చేతులు లేపురు జరా. లేవా? ఓలాకి ఇస్తలేడా? ఓకే. కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు పేదింటి ఆడపడుచు పెళ్ళైతే యాభై ఒక్క వెయ్యితో మొదలుపెట్టి దాన్ని డెబ్బై ఐదు వేలు చేసి దాన్ని లక్ష రూపాయలు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన కేసీఆర్ గారు. కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తురమ్మా జర. కళ్యాణ లక్ష్మి. ఓకే. అయితే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నేను అధికారంలోకి వస్తే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. మరి తులం బంగారం వచ్చిన వాళ్ళు జర చేతులు ఎత్తుండ్రి. రాలే? ఓకే. అయితే ఫ్రీ కరెంట్ ఇస్తా అని చెప్పిండు. ఫ్రీ కరెంట్ వస్తుందా? లేదు. కానీ ఇళ్ళ కరెంట్ వచ్చిన వాళ్ళు చెప్పారు, అందరి ఇళ్ళ లైట్లు ఉన్నాయా? లైట్లు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తుడు. ఇంట్లో లైట్లు ఉన్నోళ్ళు. ఓకే. సిలిండర్లు వస్తున్నాయా? ఫ్రీ సిలిండర్లు. కానీ ఇంట్లో సిలిండర్లు ఉన్నాయి కదా. ఓకే. అయితే పైసలు పెడితే దొరుకుతున్నాయట. ఇప్పుడు ఏం చేయరంటే, నేను వచ్చి నేను చెప్తున్నా, రెండు వేలు వచ్చి ఇచ్చేదంతా కేసీఆర్. రెండు వేలు వచ్చేటోళ్ళు కేసీఆర్ కేరి, నాలుగు వేలు వచ్చేటోళ్ళు రేవంత్ రెడ్డి కేరి, కాంగ్రెస్ కేరి. ఇక కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు లక్ష రూపాయలు. లక్ష రూపాయలు వచ్చిన వాళ్ళందరూ కేసీఆర్ కేరి, తులం బంగారం వచ్చిన వాళ్ళందరూ రేవంత్ రెడ్డి కేయండి. ఇక కరెంట్ ఇళ్ళలో వచ్చిందంటే వాళ్ళందరూ కేసీఆర్ కేరి, ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది కేసీఆర్. ఇక ఫ్రీ కరెంట్ ఇచ్చిన వాళ్ళందరూ రేవంత్ రెడ్డికి వేయరు. ఇక కానీ మన సిలిండర్లు ఇచ్చిన వాళ్ళకు కూడా, ఫ్రీ సిలిండర్లు ఇచ్చిన వాళ్ళకు కూడా రేవంత్ రెడ్డికి వేయండి. అంటే ఇవన్నీ కూడా అబద్ధాల మాటలు. ఈరోజు మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు గెలిపించిండ్రు? కేసీఆర్ గారు ఏమైనా తప్పు చేసిండ్రా? నేనేమైనా తప్పు చేసినా? కాదు. పేదరికంలో ఉన్నటువంటి మీరు మీ జీవితాలు బాగు కావాలని కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తున్నారు కరెక్టే, కానీ రేవంత్ రెడ్డి గారు నాలుగు వేలు ఇస్తా అంటున్నారు. మరి ఆయన మాట నమ్మి మనం ఒకసారి ఓటేద్దామని చెప్పేసి ఆయన కేసీఆర్. అరే మన బిడ్డ పెళ్ళి అయితే లక్ష రూపాయలు వస్తుంది, కానీ ఆయన తులం బంగారం కూడా ఇస్తా అంటున్నాడు కదా అని చెప్పేసి ఆయన మాట నమ్మి ఆయనకు ఓటేసిండ్రు.
అరే కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాడు, కానీ ఈయన ఫ్రీ కరెంట్ ఇస్తాడు కదా అని చెప్పేసి ఆయన నమ్మి ఓటేసిండ్రు. మాకు సిలిండర్ ఫ్రీగా వస్తుందని చెప్పేసి నమ్మి ఓటేసిండ్రు. మా ఆడపిల్లలు నడుచుకుంటూ పోతున్నారు కాలేజీలకు, స్కూళ్ళకు, ఆటోలకు ఆటోలలో పోతుండ్రు. మరి రేవంత్ రెడ్డి గారు మంచిగా యాక్టివ్గా కొనిస్తాన్నాడు అని చెప్పేసి ఆయన ఓటేసిండ్రు. మా ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళకు రెండున్నర వేలు ఇస్తానాడు, అందుకే ఓటేసిండ్రు. మరి ఈరోజు ఇవన్నీ వస్తున్నాయా? ఈ రెండు వేలు వచ్చిన వాళ్ళు, కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు, మీ ఇళ్ళ కరెంటు ఉన్న వాళ్ళందరూ మాకే. నాలుగు వేలు వచ్చిన వాళ్ళు, ఫ్రీ సిలిండర్లు వచ్చిన వాళ్ళు, మీరు తులం బంగారం వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకేయండి. ఇది ఒకటే లెక్క. మేము నిజామాబాద్ పట్టణంలో రెండు సార్లు నాకు అధికారం ఇచ్చింది. మీరు అధికారం ఇస్తే మీరు ఎక్కడ పోయినా సిటీలకు ఎక్కడికి వెళ్ళి వస్తారమ్మా? మీరు వర్ణి రోడ్డుకి వెళ్ళి వస్తారు. వర్ణి రోడ్ ఎట్లుంటుండే? పులంగ్ దాటినాక చీకటి ఉంటుండే. ఇలా వర్ణి రోడ్ దాకా, వర్ణి చౌరస్తా దాకా ఎట్లుంది? నాలుగు లేన్ల రోడ్లు, సెంటర్ మీడియన్లు, మంచి బ్రహ్మాండమైనటువంటి సెంటర్ లైటింగ్ కూడా పెట్టించిన. మరి ఇక్కడి వర్ణి చౌరస్తా నుంచి ఈ నాగారం చౌరస్తా పోలీస్ స్టేషన్ దాటే వరకు కూడా నాలుగు లేన్ల రోడ్డు కూడా నేను విస్తరణ కోసం శాంక్షన్ చేపించిన, టెండర్ కూడా అయింది. కానీ వీళ్ళకు చేపించే తెలివి లేక, పని చేపించుకునే తెలివి లేక పని కూడా చేపించుకోలే. నేను అధికారంలో ఉన్నప్పుడే ఇది చేపించిన నేను. రేపు కాంగ్రెస్ వాళ్ళు వస్తే మీరు ఒకటే అడుగుండ్రి, బిడ్డ మీరు రెండున్నర సంవత్సరాలు అయింది వచ్చి, ఈ రెండున్నర సంవత్సరాల్లో మీరు ఎలగబెట్టింది ఏంది? మీరు నిజామాబాద్లో చేసింది ఏంది? మీరు నాలుగు వేలు ఎందుకు ఇయ్యలే? వాళ్ళు ఒక్కటే చెప్తారు. ఏం చెప్తారు? ఇదిగో అధికారంలో మేమే ఉన్నాము, మీరు మాకు ఓట్లు వేస్తేనే రోడ్లు అయితే మోర్లు అవుతాయి అని చెప్తారు. నువ్వు రెండున్నర ఏళ్ళలో నువ్వు ఏంది ఇంకా రెండున్నర ఏళ్ళ చేస్తావని మా గ్యారంటీ ఏందిరా భయ్ అన్న. ఇప్పుడు దీని రోడ్డు నేను శాంక్షన్ చేపించి టెండర్ చేపించి చేసుకునే తెలివి లేదు. మీ వర్ణి రోడ్లో నేను కంబాలు పెట్టించి లైట్లు పెట్టిస్తే ఆ బుగ్గలు షార్టేజ్ అయితే బుగ్గలు పెట్టించే తెలివి లేదు. మీ వెనకకున్నటువంటి మినీ ట్యాంక్ బండ్ ఎంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దిన నేను. ఒక్కసారి మినీ ట్యాంక్ బండ్ చూసిన వాళ్ళు చేతులు ఎత్తుర్రి. ఈ చెరకట్ట చూసిన వాళ్ళు మంచిగా ఉండేనా? ఇవాళ బాగుందా? నేను పోకున్నాడు అన్ని పాములు తేళ్ళు వస్తున్నాడు దాని మీద పోతే. లైట్లు లేవు, కెమెరాలు లేవు, చెట్లకు నీళ్లు లేవు, ఆడ పోతే ఛాయ్ తాగడానికి ఛాయ్ కూడా లేదు. ఇవన్నీ కట్టించి ఇంత బ్రహ్మాండంగా మేము కట్టించి, అరే బాబు మేము చెట్లు పెట్టించినాం జర నీళ్ళు పోయిండ్రా ఆయన, మేము కంబలు పెట్టించినాం, మేము లైట్లు కూడా పెట్టించినాం, బల్బులు పెట్టి అంటారు ఆయన అంటే అది కూడా చేతనైతే లేదు ఈ కాంగ్రెస్కి బీజేపీ. ఈ బీజేపీ ఎమ్మెల్యే పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. ఏ గణేష్ గుప్తాకి ఏం తెలియదు, ఇగో మోర్లలో చూడు అన్ని కంపు నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి ఆడు మూతి పెట్టిండు మోరికాడ. మోరికాడ మూతి పెడితే ఏం వాసన వస్తుందమ్మా? సెంటు వాసన వస్తుంది.
కంపు వాసన వస్తుంది కదా. అయితే ఏమంది, నన్ను గెలిపిరిగా నేను చూసుకుంటా అన్నాడు. పాపం రేవంత్ రెడ్డి నమ్మినట్టు ఈ ఎమ్మెల్యే నమ్మి ఈయన సెంటు వారిస్తాడేమో అని చెప్పేసి మీరు అందరు ఓట్లేసారు. ఓట్లేసిన తర్వాత ఆయన గెలిచిండు. ఇక బోధను, ఆర్మూరు, నిర్మల్ అక్కడికి వెళ్ళి ఖాళీ సీసాలు పట్టుకొని వచ్చిరట. ఎందుకంటే మోరికాడికి పోయినట. గణేష్ గుప్తా ఉన్నప్పుడు మోరిలో నీళ్ళు వారుతుంటే ఈ ధన్పాల్ సూర్యనారాయణ సెంటు వారిస్తున్నాడేమో ఆ మనిషి కింద సీసాలు పట్టుకపోదామని వచ్చిరట. ఇక గీసుని మాటలు వీళ్ళే. రెండున్నర ఏళ్ళ ఏ పని శాత కాదు, ఒకటే మాట, మా ప్రభుత్వం లేదు, నేను ఏం చేయాలి. మరి ఏంటి గెలిచినావు నువ్వు? నువ్వు ఏంటి కన్నావు నన్ను మాటలు? నువ్వు నిజామాబాద్ అభివృద్ధి చేయమంటే గల్లీకి ఒక బిల్డింగ్ కట్టుకోబడుతుంది. ఆనాడు నేను ప్రభుత్వంలో నిధులు రాకపోతే మా కుటుంబం మీద నేను ట్రస్ట్ ఏర్పాటు చేసి నేను గల్లీ గల్లీ అభివృద్ధి చేస్తా అని చెప్పిండు. బాబు గల్లీ గల్లీ అభివృద్ధి కాదు నాయన, ఒకటే మాట చెప్తున్నావు నువ్వు. నువ్వు చెప్పేది ఒకటే మాట, నేను ప్రభుత్వంలో లేను, ప్రభుత్వం నిధులు ఇస్తలేదు, మా నీ ట్రస్ట్ ద్వారా అన్ని నువ్వు అన్ని బిల్డింగ్లు కట్టుకుంటున్నావు తప్ప నిజామాబాద్ ప్రజలకు నువ్వు చేసింది ఏం లేదు. ఇలా మాట్లాడితే కులాల మధ్య చిచ్చు, మతాల మధ్యలో చిచ్చు, అభివృద్ధిని పక్కన పడేసిండ్రు. నిజామాబాద్ పేరు మారాలంటారు. నిజామాబాద్ పేరు మారితే మీ కడుపు నిండుతుంది? మీకు నాలుగు వేల పెన్షన్ వస్తే నిండుతుందా, లేకపోతే నిజామాబాద్ పేరు మారితే నిండుతుందా? మీ పేదలకు ఏం కావాలి? టైంకి నీళ్ళు కావాలి, కరెంట్ ఉండాలి, మరి రోడ్లు మంచిగా ఉండాలి, మీకు పని దొరకాలి, మీరు ప్రశాంతంగా ఉండాలి. గివి కదా మీకు కావాల్సింది. పేరు మారితేంది, ఊరు మారితేంది, మీకేం చేసేది? ఇయో గిసుంటి అన్నీ మనకు రెచ్చగొడతారు. రెచ్చగొట్టి దాని రూపంలో ఓట్లు తీసుకోవాలనుకుంటారు. దేవుళ్ళ పేర్లు చెప్పి ఓట్లు తీసుకోవాలనుకుంటారు. రాజకీయంలో దేవుళ్ళ పేర్లు వాడుకున్న తగునా? దేవుళ్ళ పేరు వాడవచ్చునా? వాడరాదు. నీ దమ్ము నీ ధైర్యం ఉంటే ఈ రెండున్నర ఏళ్లలో నువ్వు వెలుగబెట్టింది ఏందో ఆ మాటలు చెప్పాలి. నీ ప్రభుత్వంలో నువ్వు వచ్చిన తర్వాత అధికారంలో నువ్వు ఏం చేసినావో ప్రజల ముందుకు నేను ఇలా బాధాప్తా నేను చెప్తున్నా. కలెక్టరేట్ ఆఫీస్ కట్టింది మేము, IT hub కట్టింది మేము, మున్సిపల్ బిల్డింగ్ కట్టింది మేము, మినీ ట్యాంక్ బండ్ కట్టింది మేము, వైకుంఠ ధామాలు కట్టింది మేము, సెంటర్ మీడియన్లు కట్టింది మేము. ఇలా గల్లీ గల్లీల సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేసింది మేము. ఇంకా ఉన్నాయి, చెప్తే చాలా ఉన్నాయి. కరోనా వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే మేము ఒక కాల్ సెంటర్ని ఏర్పాటు చేసి నలభై ఒక్క రోజులు ప్రతి దగ్గర కూడా మేము భోజనం పంపించిన మా ప్రజలను ఆదుకోవడానికి. మేము ఓట్ల రాజకీయం చేయాలి.
మేము ప్రజలకు దగ్గరగా ఉన్నాం, అందుబాటులో ఉన్నాం. ప్రజలు మమ్మల్ని తిరస్కరించలే, మా మీద కోపంతో నొడగొట్టలే. నేను ఇదే మాట చెప్పిన ఇంతకుముందు, ప్రజలు కేవలం ఆశపడి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలను నమ్మి కేవలం ఓటేసిరు తప్ప కేసీఆర్ గారు కేసీఆర్ గారిని కానీ నన్ను కానీ వాళ్ళు తిరస్కరించినని మాత్రం నేను అనుకోను. రాబోయే రోజుల్లో తప్పకుండా మళ్ళీ మా గులాబీ జెండానే గెలుస్తుంది, కేసీఆర్ గారే గెలుస్తారు. ఇప్పుడు గెలిచినటువంటి రెండున్నర సంవత్సరాలు మేయర్ ఉంటాడు. కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు మా అధికారం ఉంది కాబట్టి మాకు ఓటేస్తేనే మేము మీకు నిధులు వస్తాయని చెప్తారు. బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు? నిజామాబాద్లో బీజేపీ మేయర్ ఉంటేనే ఎలుగబెడతామని చెప్తారు. అరే నీ ఎమ్మెల్యే ఉంటేనే నువ్వు ఎలుగబెడతలేవు, మాకు నిధులు వస్తలేవు అంటావు. నువ్వు మేయర్ వచ్చి ఇంకేం ఎలుగబెడతాను నీది? ఈ రెండు కూడా దొందు దొందు కేసులే. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఈ రెండు సార్లు మేయర్ ఉండే ఎంత బ్రహ్మాండంగా నిజామాబాద్ చేసినామో మీకు ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇటు గుళ్ళు కట్టించినాం, గోపురాలు కట్టించినాం. మన హిందూ అని లేకుండా ముస్లిం అని లేకుండా మనమంతా కూడా బ్రహ్మాండంగా కలిసిమెలిసి ఉండేటట్టు మేము చేసినాం. వీళ్ళు కులాల మధ్యలో చిచ్చు పెట్టుడు, మతాల మధ్యలో చిచ్చు పెట్టుడు. పాపం మొన్న కానిస్టేబుల్ ఒక ఆయనని దారుణంగా ప్రమోద్ అనేటటువంటి వ్యక్తిని రోడ్డు మీద ఘోరంగా నరికి చంపినటువంటి విషయాన్ని మనం చూసినాం. సౌమ్య అనేటటువంటి ఒక అమ్మాయి కానిస్టేబుల్, ఎక్సైజ్ కానిస్టేబుల్ని కూడా దారుణంగా కారుతో గుద్ది చంపే విషయాన్ని కూడా మనం చూసినాం. మరి పది సంవత్సరాల నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇటువంటి విషయాలు ఎప్పుడైనా జరిగినాయా? జరగాలే. ఎందుకంటే మేము కులాలని మతాలని కలిపినాం తప్ప మేము విడదీయలే. మీరు ప్రజల్ని విడదీయకండి, రెచ్చగొట్టకండి, కేవలం మీరు అందరినీ ఆదరించండి. నేను చేసినటువంటి పనులు చెప్పుకోవడానికి నేను గంట అయినా చెప్పగలుగుతా. నేను ఏం చేస్తాను కాదు, నేను ఏం చేసినా అని చెప్పేసి నేను చెప్పగలుగుతా. కేసీఆర్ గారు ఏం ఇచ్చిరా నేను చెప్పగలుగుతా. మరి మీ రేవంత్ రెడ్డి గారు ఏం చేసిరో మీరు చెప్పి కూడా అడగండి. మీ ధన్పాల్ సూర్యనారాయణ గారు ఏం చెప్పిరో చెప్పి మా మేయర్ గెలిపియండి అని చెప్పేసి మీరు ఓటు అడగండి. ఏ మాటకైతే ధన్పాల్ సూర్యనారాయణ గారు మాకు నిధులు లేవు, మా ప్రభుత్వం లేదన్నారో, మరి మీ మేయర్ వస్తే ప్రభుత్వం మారుతుందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ముమ్మాటికి మారదు. మీరు ఈ రెండు పార్టీలను తిరస్కరించి మళ్ళీ ఒకసారి అవకాశం, మళ్ళీ కేసీఆర్ గారు ముఖం చూసి మీరు కారు గుర్తుకే ఓటేయండి. తప్పకుండా మళ్ళీ మీకు సేవలు అందించడానికి మేము ముందుంటామని చెప్పేసి నేను మీకు మాటిస్తా ఉన్నా.
ఈ అమ్మాయి ఇక్కడనే ఉంటది, సోని. గోపాల్ కూడా ఇక్కడనే ఉంటాడు. మీకు ఎప్పుడు సేవలు అందిస్తారు. వాళ్ళిద్దరికి అన్నగా నేను ఉంటా. దయచేసి మీరు పదకొండవ తేదీ నాడు కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలి. ఇప్పుడు ఏమవుతుందమ్మా, ఆదివారం వస్తే ఏం చేస్తారు? అందరు రోజంతా పనిపోతారు. ఆదివారం రాగానే జర ఏం చేస్తాడు, అరే బిడ్డ సండే ఉన్నది రా జర కోడి తీసుకురా పో, కోడి కూర వండుకొని తిన్నామంటారు. రెస్ట్గా. ఈ ఎలక్షన్ వస్తే ఎలక్షన్ ని కూడా అందరూ ఇటనే ఆదివారం లెక్క ట్రీట్ చేస్తారు. అయ్యా ఎలక్షన్ అయ్యే భాయ్ చలో ఆజ్ ముర్గి లావ్, मुर्गी लाओ, मुर्गी खाटो, मुर्गी खाओ, नको नहीं बोल रहे. मुर्गी जरूर खाना, चिकन जरूर खाना, लेकिन जाके वोट जरूर डालना. ఎవరికి వేయాలి ఓటు? తప్పకుండా కారు గుర్తుకే ఓటేసి మీరు గెలిపియాలి. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను చెప్పినటువంటి మాట ఏ ఒక్కటి అబద్ధమైనా ఓటు అడిగేటటువంటి హక్కు మాకు లేదు. కలెక్టరేట్ కట్టింది వాస్తవం, మున్సిపల్ బిల్డింగ్ కట్టింది వాస్తవం, మినీ ట్యాంక్ బండ్ కట్టింది వాస్తవం, గల్లీ గల్లీలో రోడ్లు వేసింది వాస్తవం, రెండు వేల పింఛన్ ఇచ్చింది వాస్తవం, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చింది వాస్తవం, నాలుగు వేలు కిరే మన రేవంత్ రెడ్డి ఇయ్యంది వాస్తవం, తులం బంగారం ఇయ్యంది వాస్తవం, ధన్పాల్ సూర్యనారాయణ మోరిలో సెంటు వారిస్తాననే మాట చెప్పిండు, అది అవాస్తవం. ఇవన్నీ కూడా నేను చెప్తున్నా. ఆయన ట్రస్ట్ మీద గల్లీ గల్లీలు అభివృద్ధి చేస్తారన్నది వాస్తవం కాదు. ఆయన ఆయననే చెప్తున్నాడు మా ప్రభుత్వం లేదు, మేము నిధులు చేయలేదన్నాడు, అది వాస్తవం. మీ మేయర్ వచ్చినా ఇదే ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వం మారదు, ఇది కూడా వాస్తవం. కాబట్టి మీరు వాళ్ళ ఓటు అడిగేటటువంటి హక్కు లేదు. దయచేసి మరోసారి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా, తమ్ముడు గోపాల్, మా చెల్లెమ్మ సోనీని మీరు ఆశీర్వదించి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.